అందరికీ నమస్కారం. మిరపలో ఆశించే నల్ల తామర పురుగుల ఉధృతిని తట్టుకోవడానికి మోనోక్రోటోపాస్ మరియు చక్కెర ఈ రెండింటి మిశ్రమాలను నల్ల తామర పురుగులు ఆశించినటువంటి మిరప పొలంలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే నల్ల తామర పురుగుల ఉధృతి తగ్గుముఖం పడుతుంది. ఇది వరకు సీజన్లో లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ సీజన్లో కూడా మనము ఈ నల్ల తామర పురుగులపై చేసిన పరిశోధనల్లో మోనోక్రోటోపాస్ మరియు చక్కెర పిచికారీ చేసిన మిరప పొలాలను లాస్ట్ ఇయర్ వీడియోలలో మీకు చూపించాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ వీటిని తగ్గుముఖం పట్టించేందుకు నల్ల తామర పురుగుల ఉధృతిని సాధ్యమైనంత వరకు మిరప పొలాన్ని డ్యామేజ్ చేయకుండా నివారించుకోవడానికి ఈ మోనోక్రోటోపాస్ మరియు చక్కెర చాలా బాగా ఉపయోగపడుతుంది. రైతు సోదరులు అతి తక్కువ పెట్టుబడులను ఉపయోగించే పద్ధతిలో ఈ పద్ధతి కూడా ఒకటి. మోనోక్రోటోపాస్ ఒక ఎకరానికి ఒక లీటర్ నుంచి ఒకటిన్నర లీటర్ వరకు మరియు చక్కెర ఒక కేజీ నుంచి రెండు కేజీల వరకు మీ మిరప పొలంలో ఆశించే నల్ల తామర పురుగుల ఉధృతిని తట్టుకోవడానికి ఈ రెండింటి మిశ్రమాలను పిచికారీ చేసినట్లయితే మూడు నుంచి నాలుగు రోజుల వ్యవధిలో నల్ల తామర పురుగులను సాధ్యమైనంత వరకు అరికొట్టే క్రమంలో ఈ నల్ల తామర పురుగుల మోనోక్రోటోపాస్ మరియు చక్కెర చాలా బాగా పనిచేస్తుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ను ఓపెన్ చేయడం ద్వారా లాస్ట్ ఇయర్ వీడియోలను మీరు చూసి వాటిని ఫాలో అవ్వడం ద్వారా నల్ల తామర పురుగులు ఆశించినటువంటి మిరప పొలంలో వీటి ఉధృతిని తగ్గించేదానికి మోనోక్రోటోపాస్ మరియు చక్కెర ఎంతగానో ఉపయోగపడుతుంది. రైతు సోదరులు మీ మిరప పొలం.